తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకొని నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్న తర్వాత చాలామంది తనను అభిమానించే వాళ్ళు, ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ వెంబడి పనిచేస్తున్న వాళ్ళు, సరే కొంతవరకు ఆ నిర్ణయాన్ని స్వాగతించిన మనకు గౌరవప్రదమైన సీట్లు దక్కుతాయి అని చెప్పి ఆశించారు. ఆ దిశగా పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చే ప్రయత్నం వాళ్ళు చేశారు. కానీ పవన్ కళ్యాణ్ పూర్తిగా చంద్రబాబు మాట వింటారని, చంద్రబాబు చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇస్తారని, చంద్రబాబు పార్టీ నుంచి తీసుకొని వాళ్ళకే జనసేన టికెట్లు ఇస్తారని, కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళనే తీసుకొని టికెట్లు ఇస్తారని, మనకి ఇంత తీవ్రంగా అన్యాయం చేస్తారని చెప్పి ఫస్ట్ నుంచి జనసేన పార్టీలో పనిచేసిన వాళ్ళు ఊహించలేకపోయారు ఊహించలేకపోయారు అండ్ ఈ వీళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత కాసింత స్టార్ట్ అవ్వగానే దాన్ని ముందే గమనించినటువంటి పవన్ కళ్యాణ్, మీరు నోరు తెరిస్తే వైసీపీ కోవట్టులే, వ్యూహాలు నాకు వదిలేయండి, విహాంగ వీక్షణం చేస్తా, విహాంగ వీక్షణం చేస్తా, విహాంగ వీక్షణ చేస్తా అంటే ఏందో నాకు అర్థం కాలేదని చెప్పి మొన్నటి వరకు అన్నా. కానీ ఇప్పుడు ఆయన హైదరాబాద్కు ఆంధ్రప్రదేశ్కి ఫ్లైట్లో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటే ఓహో విహాంగ వీక్షణం చేస్తా అన్నది దీన్ని దృష్టిలో పెట్టుకొని అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను విహాంగ వీక్షణం చేస్తా, నా నిర్ణయానికి ఎదురు తిరగకండి, బానిసల్లా పడి ఉంటే ఇక్కడ ఉండండి, లేకపోతే మీరు కోవట్టులు అమ్ముడు పోయారు వెళ్ళిపోండి అని చెప్పారు. సో కొందరు తప్పదు అనుకున్న వాళ్ళు, మనం బానిసలమేగా, కొత్తగా మనకి ఇంకే వేరే బిరుదులు ఎందుకు అనుకున్న వాళ్ళేమో కలిసి పనిచేయాలని చెప్పి కొందరు అయితే అట్లనే ఉన్నారు. కొందరు జీర్ణించుకోలేని వాళ్ళు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. అండ్ తాజాగా విజయవాడ వెస్ట్ టికెట్ ఆశించినటువంటి పోతినమహేష్ జనసేన పార్టీలో ఉన్న పదవులకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటూ ప్రకటన రిలీజ్ చేశారు. ఫస్ట్ నుంచి జనసేనలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు పెద్ద ఆందోళనలు చేసింది ఏం తెలియదు కానీ కానీ పోతిన మహేష్ అనబడే ఈ వ్యక్తి మాత్రం డెఫినెట్లీ జగన్మోహన్ గారి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు, కొన్ని ధర్నాలు లాంటివి చేశారు. మొత్తం మీద జనాల మధ్య ఉండి ఏదో ఒక పని అయితే చేసుకుంటూ వస్తున్నారు, పొలిటికల్గా ఏదో ఒక పని అయితే చేసుకుంటూ వస్తున్నారు. విజయవాడ వెస్ట్ ఖచ్చితంగా టికెట్ నాదే అని చెప్పి ఆయన ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయం తెలిసేసరికి అదిగో ఈ టైం అయింది, ఆయన ఫిక్స్ అయితే కుదరదు, చంద్రబాబు ఫిక్స్ అవ్వాలి, దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఫిక్స్ అవ్వాలి. సో పోతిన మహేష్కి ఇప్పటికి తెలిసినట్లుంది ఆ విషయం. సో విజయవాడ వెస్ట్ బీజేపీకి ఇచ్చారుగా పొత్తులో భాగంగా సుజనా చౌదరికి. సో నాకు టికెట్ రానప్పుడు, ఇంత పని చేసి కూడా నాకు గౌరవం దక్కనప్పుడు, ఇంత పని చేసి కూడా ఇంకో పార్టీ జెండాలు మోసే కూలీలుగా ఉండాలనుకున్నప్పుడు నా ఆత్మగౌరవాన్ని నేను తాకట్టు పెట్టుకోలేను, ప్రతిసారి జెండా కూలీగా నేను ఉండలేను, పవన్ కళ్యాణ్ చెప్పిన బానిసత్వాన్ని నేను చెయ్యలేను అని చెప్పి ఆయన జనసేన పార్టీకి రాజీనామా చేశారు. అండ్ మరి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేకపోతే ఇంకేదైనా పార్టీలో చేరతారా అన్న విషయం అయితే చూద్దాం.